రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని సర్వే చేయడం జరిగింది. ఈ మొత్తం సామాజిక వర్గాల వారీగా సంఖ్య ఈ క్రింది విధంగా ఉంది అధ్యక్ష. ఎస్సీలో అరవై ఒక లక్ష ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంది. ఎస్టీలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. బీసీ ముస్లిం మైనారిటీ మినహా ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా ఇది మొత్తంలో అరవై నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉంది అధ్యక్ష. రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లు ఏ, బి, సి, డి, ఈ ఈ అన్ని గ్రూప్లలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఈరోజు బీసీ జనాభా ఉన్నదని చెప్పి నివేదిక మనకు తెలుపుతున్నది అధ్యక్ష.